మధుమేహంపై అవగాహన అవసరం. లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూర. మధుమేహంపై అవగాహన అవసరమని లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ సభ్యుల బృందం తెలిపారు. ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ అధ్యక్షురాలు డాక్టర్ పైడి సింధూర సూచనలతో ఉచిత మధుమేహ వైద్య శిబిరంతో పాటు అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఇందులో భాగంగా స్థానిక డే అండ్ నైట్ కూడలిలో ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ అమర్ కార్తిక్ పర్యవేక్షణలో బాటసారులకు, చోదకులకు సుమారు 50 మందికి షుగర్ పరీక్షలు నిర్వహించి అవసరమైన వారికి మందులు ఇచ్చారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో ప్రయాణికులకు మధుమేహంపై అవగాహన కల్పిస్తూ డే అండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. డైరెక్టర్ ఆచార్య విష్ణుమూర్తి, జిల్లా ఎన్విరాన్మెంట్ చైర్మన్ పొన్నాడ రవికుమార్ మాట్లాడుతూ అధిక ఒత్తిడిని దూరం చేసుకోవాలి అని, ప్రతిరోజు వ్యాయామం చేయాలి అని, వైద్యుల సలహా మేరకు మందులను వాడాలని అన్నారు. శరీరంలో గ్లూకోజ్ గ్రహించే స్థాయిని కోల్పోవడమే డయాబెటీస్కి ముఖ్య కారణమని, అధిక క్యాలరీలతో కూడిన ఆహారాన్ని తీసుకోవడం, పనిలో ఒత్తిడికి గురవ్వడం, శారీరక వ్యాయామం లేకపోవడం, అధిక పని గంటలు, వివిధ షిఫ్టులలో పనిచేయడం, అధికంగా పొగ తాగడం, మద్యపానం సేవించడం, అధిక బరువు, ఊబకాయంతో బాధపడే వారిలోనూ విటమిన్ డి లోపం వల్ల డయాబెటీస్ సమస్య వస్తుంది అని అన్నారు. సమతుల్య పోషకాహారాన్ని భుజించాలి అని, ప్రతి 3 నెలలకు ఒకసారి పరీక్ష చేయించుకోవాలి అని అన్నారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ కార్యదర్శి టెక్కం రామ్ గోపాల్, మార్కెటింగ్ చైర్పర్సన్ పొడుగు చరణ్, సభ్యులు చౌదరి శ్రీనివాసరావు, రామం, సింధురా హాస్పిటల్ టెక్నీషియన్ గంగారాం, సిబ్బంది రోహిణి తదితరులు పాల్గొన్నారు.
ఈవేళ ప్రపంచ మధుమేహ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ సెంట్రల్ డయాబెటిక్ మీద అవగాహన కల్పించడానికి, అలాగే ఉచిత పరీక్షలు చేసి వాళ్ళకి మందులు, సలహాలు ఇవ్వడానికి ఈ కార్యక్రమం తలపెట్టినాం. ఈవేళ డయాబెటిక్ అనేది ఒక వ్యాధి, జబ్బు కాదు, ఓన్లీ మెటబాలిజం డిజార్డర్ అని డాక్టర్లు చెప్తున్నారు. అందుకు దాన్ని మనము కంట్రోల్ చేయడం ఒకటే మార్గం అని చెప్తున్నారు. అందుకు జీవన శైలిలో మార్పుతో డయాబెటిక్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనేది ప్రపంచ మొత్తం పరిశోధనలు తెలియజేస్తున్నాయి. ఆ పరిశోధనల ప్రకారం ఈవేళ మన లయన్స్ క్లబ్ అధ్యక్షులు శ్రీమతి డాక్టర్ పైడి సింధూర్ మేడం గారి నాయకత్వంలో శ్రీకాకుళం సెంటర్ వాళ్ళు సభ్యులు అందరం కలిపి ఈ కార్యక్రమం తలపెట్టాం. అందుకు ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడే రవికుమార్ గారు చెప్పినట్టు ప్రతి 3 నెలలకి పరీక్షలు చేయించుకొని తగిన జీవనశైలిలో మార్పులు, ఆహారపు అలవాట్లు మార్చుకుంటే డయాబెటిక్ని కంట్రోల్ చేసుకోవచ్చు అనేది మన డాక్టర్లు, మన నిపుణులు సూచన చేస్తున్నారు. వాళ్ళ సూచనలు తప్పక పాటించి డయాబెటిక్ని కంట్రోల్ చేసుకుని ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని Srikakulam centre, Lions Club Srikakulam centre మేము ఆశిస్తున్నాము. సో అందుకు ప్రతి ఒక్కరూ కూడా దీన్ని పాటించి ఆరోగ్యంగా ఉండాలని ఆశిస్తున్నాము.
అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 14 ప్రపంచ మధుమేహ దినోత్సవం. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున ఈరోజు ఆర్టీసీ కాంప్లెక్స్లో మధుమేహ వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మధుమేహం రాకుండా ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే వాకింగ్ చేయాలి. అలాగే ప్రతి 3 నెలలకి ఒకసారి టెస్టింగ్లు చేసుకోవాలి. ఆహారపు అలవాట్లను కూడా తగిన రీతిలో మార్చుకోవాలి అనేసి లయన్స్ క్లబ్ శ్రీకాకుళం సెంట్రల్ తరఫున ఈరోజు అవగాహన సదస్సును కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కాంప్లెక్స్లో ర్యాలీ కూడా చేశాము. ఈ కార్యక్రమానికి చేసినటువంటి లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అధ్యక్షురాలు డాక్టర్ సింధూర మేడం గారు పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో చాలామందికి వైద్య పరీక్షలు కూడా చేశాము. ఉచిత మధుమేహ వైద్య శిబిరాన్ని నిర్వహించినటువంటి సింధూర మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మందుల పంపిణీ కూడా ఎవరికైతే ఈ షుగర్ ఉందో వాళ్ళందరికీ కూడా మందుల పంపిణీ కూడా చేయడం జరిగిందని ఈ మూలంగా తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
November 14వ తేదీ వరల్డ్ మధుమేహ దినోత్సవం జరపడం జరుగుతుంది. సో దానికి అనుగుణంగా మన లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఒక 50 మంది పేషెంట్స్ వరకు ఉచిత షుగర్ పరీక్షలు, బీపీ పరీక్షలు నిర్వహించి అందులో ఎవరికైతే మధుమేహం ఉందని తేలిందో వాళ్ళకి మందులు పంపిణీ చేయడం జరిగింది. దాంతోపాటు ఎటువంటి ఆరోగ్య నియమాలు, ఆహారపు అలవాట్లు తీసుకోవాలో చెప్పడం జరిగింది. అంటే చాలామందికి మన పరీక్ష చేసిన వల్ల చాలామందికి ముందు తెలియని వారికి కూడా మధుమేహం ఉందని తెలియడం వల్ల వాళ్ళకి మేము మందులు పంపిణీ జరిగి అవసరమైన చిట్కాలు ఇవ్వడం జరిగింది.